Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
బాగి అండ్ ఆరు పాప అనాథ శరణాలయానికి రీచ్ అవుతారు. రాజుగారు బాగీకి అడ్మిషన్ ఫామ్ని ఇస్తూ, మేడం మీ తరపు నేనే అడ్మిషన్ ఫామ్ని ఫిల్ చేశాను, ఇది మీరు సైన్ చేస్తే రేపటి నుండి పాప హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోవచ్చు మేడం అని అంటారు. Thank you రాజుగారు అని అంటారు. మీరు చేసిన మంచే మాకు ఇప్పటి వరకు అన్నం పెట్టింది. మీ వల్ల ఎంతోమంది పిల్లలు కడుపు నిండా భోజనం చేస్తున్నారు, ఎంచక్కా చదువుకుంటున్నారు, మీకు ఇది మేము చిన్న హెల్ప్ మేడం అని చెప్పి పాపం అలా బాగీ అయితే ఆలోచిస్తూ ఉంటే బాగీకి అమర్ పిల్లలు గుర్తొస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు నన్ను తలుచుకుంటూ బాధపడుతున్నారేమో, వాళ్ళ బుజ్జమ్మని దూరం చేసినందుకు కుమిలిపోతున్నారేమో అని పాపం బాగీ అయితే ఆలోచనలో పడుతుంది. వెంటనే అలా ఇంకా ఆరు పాప, అమ్మా తాతయ్య ఏంటి నువ్వేదో హెల్ప్ చేశానంటున్నారు, అంటే ఇంతకు ముందే నువ్వు హైదరాబాద్ వచ్చావా అని అడుగుతుంది. ఒక్కసారిగా బాగీ షాక్ అయ్యి, అలాంటిదేమీ లేదమ్మా, తాతయ్య గారు ఎప్పుడో చేసిన చిన్న హెల్ప్ గురించి చెప్తున్నారు అంతే అని పాపని ఆడుకోమని పంపించేసి ఇంకా బాగీ అయితే సైలెంట్గా ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పిల్లలందరూ అమర్ దగ్గరికి వస్తారు. అమర్తో మాట్లాడడానికి భయపడుతూ ఉంటే మనోహరి, ఏంటి పొద్దున పొద్దునే అమర్ దగ్గరికి వెళ్తున్నారు, అమర్కి ఏదైనా బ్రెయిన్ వాష్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతారు. అలాంటి వాటిలో పీహెచ్డీ చేసింది మీరా ఆంటీ, మేము కాదు అని అంటుంది అంజు. ఏంటి నోర్లేస్తుంది అని అంటారు. ఆంటీ మేము మీరు చెప్పిన దానికే సమాధానం చెప్పాం, అంతేకాని కల్పించి ఏం చెప్పలేదు. అయినా మా డాడ్తో మేము మాట్లాడడానికి మీ పర్మిషన్ ఏంటి, డాడ్ డాడ్ అని అమర్ దగ్గరికి వెళ్తారు. ఏంటి అని అడుగుతారు అమర్. డాడ్ నేను హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది పాపం అమ్ము. ఒక్కసారిగా అమర్ అలా చూస్తూ ఉండిపోతాడు. అండ్ వేరే పిల్లలు కూడా లైక్ అంజు కూడా, డాడ్ నేను కూడా కొడైకెనాల్లో పాత స్కూల్లోనే చదువుకోవాలనుకుంటున్నాను అని అంటారు. ఆకాష్ అండ్ ఆనంద్ కూడా, డాడ్ మేము కూడా డెహ్రాడూన్లో చదువుకోవాలనుకుంటున్నాం అని అంటారు. ఇంత సడన్గా ఎందుకు మీరు డెసిషన్ తీసుకున్నారు, why so sudden అని అడుగుతారు. లేట్ డాడ్, ఇక్కడుంటే స్టడీస్పై కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం, అది మాత్రమే కాదు నాకు కంఫర్టబుల్గా లేదు అని అంటుంది అమ్ము. నువ్వు ఒకవేళ బాగా ఆలోచించుకునే విషయం చెప్తున్నావా అని అడుగుతారు. వెంటనే ఇంకా మనోహరి ఇదే కరెక్ట్ ఛాన్స్ అని అనుకుంటూ, అమర్ అమ్ము ఏం చిన్నపిల్ల కాదు కదా, ఎందుకు ఆలోచించుకోదు, ఒకటికి వంద సార్లు ఆలోచించుకుని ఉంటుంది. అయినా పిల్లలకి కాస్త ఫ్రీడమ్ ఇవ్వాలి అమర్, లేకపోతే ఎప్పుడు గారాబం చేస్తూ ఉన్నామనుకో ఏమీ తెలియకుండా తయారవుతారు. ఇదిగో ఇప్పుడు హాస్టల్కి వెళ్తే అమ్ము అన్నీ నేర్చుకుంటుంది. అమ్ము అమర్ మాట నేను చెప్పిందే చెప్తారు, నువ్వేమీ కంగారు పడద్దు, హ్యాపీగా వెళ్ళు అమర్, అంతే కదా అని అంటారు. మనోహరి మీ మంచి గురించి ఆలోచిస్తుంది కాబట్టి హ్యాపీగా వెళ్ళండి అని అమర్ కూడా ఒప్పుకుంటాడు. పాపం పిల్లలందరూ చాలా బాధపడుతూ ఉంటే ఒక్కసారిగా అమర్కి మనసులో ఎందుకో చెడుగా అనిపిస్తుంది. అరుంధతి ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. పిల్లలు ఒక్క నిమిషం ఆగండి, ఎప్పుడైనా తొందరపాట్లో నిర్ణయాలు తీసుకోకూడదు. నేను మీకు టూ డేస్ టైం ఇస్తాను. ఈ టూ డేస్లో బాగా ఆలోచించుకొని అప్పుడు డెసిషన్ తీసుకోండి, లేదు అంటే లేదు అని అంటారు. ఓకే డాడ్ అని పాపం అమ్ము పిల్లలు అందరూ ఇంకా అలా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాగి పాపని గుడికి తీసుకువెళ్ళి, స్వామి ఇవాళ బుజ్జమ్మని స్కూల్లో అడ్మిట్ చేస్తున్నాను, మిలిటరీ స్కూల్లో తను బాగా చదువుకొని తను మంచి ప్రయోజకురాలు అవ్వాలి, వాళ్ళ నాన్న పేరుని మా అక్క పేరుని నిలబెట్టేలా అవ్వాలి, తనకి మంచి విద్యని ప్రసాదించు స్వామి అని ఇంకా అలా పాప పేరుపై అర్చన చేపిస్తుంది బాగి. చేపించి అలా స్కూల్లో వెళ్ళి జాయిన్ చేస్తుంది. చూడు బుజ్జమ్మ, బాగా చదువుకోవాలి, ఎప్పుడు ఎవరితో గొడవ పెట్టుకోకూడదు, మనం నగు నలుగురికి హెల్ప్ చేయాలి కానీ ఎప్పుడు మనం ఎవరి దగ్గర చులకనవ్వకూడదు అండ్ ఎవరిని మనం తిట్టకూడదు. ఎప్పుడైనా ఒకరి గురించి మంచి ఆలోచించాలి కానీ చెడుగా ఆలోచించకూడదు, సరేనా అని అంటారు. ఓకే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా పాప బాగీని హక్ చేసుకొని సెండ్ ఆఫ్ ఇచ్చి మిలిటరీ స్కూల్కి బయలుదేరుతుంది. ఇంకా వెళ్ళిన వెంటనే క్లాస్లో అయితే టీచర్ నీ పేరు అరుంధతినమ్మా అని అడుగుతారు. అవును మేడం అని అంటారు. ఇంకా వెంటనే తన్ని అందరి ముందుకి తీసుకువెళ్ళి, she Arundhati, topper in the entrance exam, తను ఫస్ట్ క్లాస్ ఆడిషన్స్లో ఫస్ట్ క్లాస్ రాసిన వాళ్ళు రాసిన ఎగ్జామ్లో అరుంధతి అనే అమ్మాయి టాపర్గా సెలెక్ట్ అయింది కాబట్టి తనకి మీరందరూ అప్లాజ్ ఇవ్వండి అని చెప్పి అందరితో క్లాప్స్ కొట్టించ కొట్టిస్తారు టీచర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. మీరందరూ తనతో హ్యాపీగా ఫ్రెండ్స్గా ఉండాలి, తనతో ఫ్రెండ్షిప్ చేయాలి అని హ్యాపీగా ఫ్రెండ్షిప్ చేయమని చెప్తారు. ఇంకా అలా ఎంతో హ్యాపీగా అందరూ కలిసి అరుంధతి I mean ఆరు పాపతో ఆడుకుంటూ ఉంటే అదే స్కూల్లో ఈ పిల్లలు కూడా చదువుకుంటూ ఉంటారు కదా, అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళు కూడా. సో వాళ్ళేమో వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. మేము ఇంకొక టూ డేసే వస్తాం, ఇంకా మేము స్కూల్కి రాము, ఎందుకంటే మేము వెళ్ళిపోతున్నాం, మా ఇంట్లో పరిస్థితులేమీ బాలేదు అని పాపం బాధపడుతూ ఉంటుంది అంజు. అంజు, మిమ్మల్ని మేము చాలా మిస్ అవుతాం, నీతో మాకెన్ని మెమొరీస్ ఉన్నాయో అని అంజు వాళ్ళ ఫ్రెండ్స్ పాపం బాధపడుతూ ఉంటారు. ఇంకా అలా పిల్లలందరూ గ్రౌండ్లో ఆరు పాప అందరూ ఆడుకుంటుంటే అప్పుడే కరెక్ట్గా అమ్ము వాళ్ళని పికప్ చేసుకోవడానికి రాథోడ్ స్కూల్కి వస్తాడు. స్కూల్కి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటే రాథోడ్ పర్స్ అనేది పడిపోతుంది. అయ్యో ఆ అంకుల్ పర్స్ పడిపోయిందే అని చెప్పి ఆరు పాప ఇంకా అలా రాథోడ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి కరెక్ట్గా ఇంకా పర్స్ ఇవ్వాలని లోపు కార్ డిక్కీ అనేది ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి కార్ డిక్కీ కదా ఇది, ఇది ఓపెన్ చేసింది, ఎప్పుడు నేను కార్ని చూడలేదు, పర్సీ కార్లో పెట్టనా అని ఇంకా అలా కార్లో పర్స్ని పెట్టబోతూ డిక్కీలో పడిపోతుంది పాపం ఆరు పాప. ఇంకప్పుడే అమ్ము వాళ్ళు రావడంతో పిల్లలు వచ్చారా రండి అని చెప్పి ఇంకా డిక్కీ క్లోజ్ చేసి అలా ఆరు పాపని కూడా అమ్ము వాళ్ళతో పాటు కార్లో తెలియకుండా తీసుకువెళ్తూ ఉంటాడు రాథోడ్. పాపం పిల్లలందరూ డల్గా ఉంటే రాథోడ్, అమ్ము నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకున్నావా అమ్ము అని అడుగుతారు.
ఏం చేయమంటావు రాథోడ్, మనోహరి టార్చర్ని భరించలేకపోతున్నాం, అందుకే ఇలా చేస్తున్నాం రాథోడ్. కనీసం ఇలా ఉంటేనైనా మేం సంతోషంగా ఉంటాం కదా అని పాపం అంటుంది. ఎంతైనా మిస్సమ్మ వల్లే, మిస్సమ్మ లేకపోతే ఈ ఇంటి కలానే పోయింది కదా అని పాపం కార్లో అలా వస్తూ ఉంటారు. ఇంకా పిల్లలందరూ కార్ దిగి వెళ్తూ ఉంటే అమర్ అలా రాథోడ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. కరెక్ట్గా రాథోడ్, సార్ మీరు చెప్పిన ఐటెం ఒకటి కార్ డిక్కీలో ఉంది సార్ అని చెప్పి డిక్కీ ఓపెన్ చేసి చూడగానే ఆరు పాప కనబడుతుంది. ఒక్కసారిగా అని గట్టిగా అరుస్తాడు రాథోడ్. గట్టిగా అరుస్తుంది ఆరు పాప. వెంటనే మనోహరి, అమర్, పిల్లలు అందరూ ఇంకా హుటాహుటిన అక్కడికి వస్తారు. రాథోడ్ ఏమైంది అని అడుగుతారు అమర్. సార్ పాప అని అంటారు. వెంటనే అలా ఆరు పాప నవ్వుతూ అమర్ వైపు చూస్తుంది. ఇంకా అమర్ అలా చూస్తూ ఉంటాడు ఆరు పాప వైపు. రాథోడ్ ఎవరి పాప అని అడుగుతారు. తెలీదు సార్. పాప ఎవరమ్మా నువ్వు, మా కార్లో ఎందుకు ఎక్కావు అని అడుగుతారు. ముందు నన్ను బయటికి తీయండి, తర్వాత చెప్తాను అని అంటుంది. ఇంకా వెంటనే అలా రాథోడ్ ఆ పాపని ఎత్తుకొని కిందికి దించుతాడు. ఇంకా పాప అమర్ వైపు చూస్తూ ఉంటుంది. నేను ఇదిగో ఈ పర్స్ ఇవ్వడానికి కార్ దగ్గరకు వచ్చాను, ఈలోపు ఈ అంకులేమో నన్ను కార్లో వేసేశారు అని అంటుంది ఆరు పాప. ఓ ఇది నా పర్సే, thanks పాప అని అంటారు. Welcome uncle, కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇంతకీ వీళ్ళ ఫాదర్ ఎవరు అని అడుగుతారు. వెంటనే అమర్, నేనే. అయినా నీ వాయిస్ ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది, నీ పేరు అననేలోపు మనోహరి వస్తుంది. అమర్ ఎవరి పాప, ఏయ్ ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది. నేనేమీ ఎక్కువగా మాట్లాడట్లేదు, మీరే కాస్త భారీగా ఉన్నారు అని అనేసరికి ఒక్కసారిగా పిల్లలందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలేవు, ఎంత పొగరు నీకు అని అంటారు. ఎప్పుడైనా మా మమ్మీ చెప్తుంది, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్. నువ్వు నాకు రెస్పెక్ట్ ఇస్తే నేను మీకు రెస్పెక్ట్ ఇస్తాను, మీరు నన్ను పొగరు అంటే నేను అలాగే బిహేవ్ చేస్తాను అని అంటుంది పాప. ఇదేంటి ఈ పాపం చూస్తుంటే బాగి నోట్లో నుండి ఊడిపడినట్టు అనిపిస్తుంది అని అంటుంది మనోహరి. ఇంక వెంటనే అమర్కి కూడా తన అరుంధతి గుర్తొస్తూ ఉంటుంది ఆ పాపని చూసి. పిల్లలు పాప నీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు అరుంధతి అని అంటారు. వాట్, అరుంధతియా అని షాక్లో ఉంటారు అమర్ అండ్ పిల్లలు అందరూ. అవును, నేను మిలిటరీ స్కూల్ సెలక్షన్స్లో నా క్లాస్లో టాపర్ని అని అంటుంది. ఓ మాకు మైక్లో అనౌన్స్ చేశారు, నువ్వేనా? డాడ్ తను అరుంధతి, తను క్లాస్ టాపర్ అని అంటారు. గుడ్ గుడ్ అమ్మం అని అంటారు అమర్. కానీ నేను మీతో కొంచెం మాట్లాడాలి. నేను ఇందాక కార్లో వస్తుంటే వీళ్ళ మాటలు విన్నాను. వీళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతున్నారంట కదా, వీళ్ళకి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ చాలా ఫోర్స్డ్గా వెళ్తున్నారు అని అంటుంది పాప. ఇంకా వెంటనే అమర్ ఆ పిల్లల వైపు చూస్తూ ఉంటారు. అమ్ము అని అంటారు. ఇంకా వెంటనే అమ్ము పాపం ఏడుస్తూ అమర్ని హక్ చేసుకుంటుంది. డాడ్ తను చెప్పింది నిజమే డాడ్ అని అంటారు. ఇంక వెంటనే అమర్ ఆ పాప వైపు చూస్తారు. అవును, మీరు చాలా స్ట్రిక్ట్ అనుకుంటా, మీరు కూడా మా మమ్మీలా ఉండొచ్చు కదా. మా మమ్మీ నా మనసులో ఏముందో అన్నీ తెలుసుకుంటుంది, నాకేం కావాలో అన్నీ చూసుకుంటుంది, నన్ను బాగా పెంచింది, ఎప్పుడు నేను ఏమడిగినా కాదనలేదు. మరి మీ పిల్లల్ని మీరు ఎందుకు ఇలా పెంచటం లేదు అని అడుగుతుంది పాప. పాప అలా అనకూడదమ్మా అని అంటారు రాథోడ్. నేను మనసులో అనిపించిందే చెప్పాను అంకుల్ అని అంటుంది. ఇంకా అమర్ ఆలోచనలో పడతాడు. మనోహరి ఏంటి ఈ పాప అమర్ మైండ్ని మ్యానిపులేట్ చేసేలా ఉంది అని మనసులో అనుకుంటుంది. ఇంకా అప్పుడే అలా అక్కడికి అమర్ ఫ్రెండ్ విక్రమ్ కూడా వస్తారు. వచ్చి హే పాప నువ్వా అని అంటారు. హాయ్ అంకుల్ అని అంటుంది. నీకు ఈ పాప తెలుసా బ్రో అని అడుగుతారు. హా చెప్పాను కదా, ఈ పాప వాళ్ళ అమ్మగారే నాకు సిపిఆర్ చేశారు, ఈ పాప నాకు మంచి ఫ్రెండ్ అమర్ అని అంటారు ఆ విక్రమ్. ఇంకా అలా అమర్ ఆ పాప వైపు చూస్తారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, మీ పిల్లలు మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి ఇష్టం లేదు అని అంటుంది. ఇంకా పాపం అలా ఆలోచనలో పడతాడు అమర్. నువ్వు చెప్పిన మాటలు నా మనసుని కదిలించాయి, నీకేం కావాలో కోరుకో, చాక్లెట్ తింటావా అని అంటారు. వద్దంకుల్, నేను ఏది ఫ్రీగా తీసుకోను, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని అంటారు. సరే డ్రాప్ చేస్తాను అని అమర్ అంటారు. ఇంకా అలా పాప వైపు చూస్తూ పాపను తీసుకువెళ్తూ ఉంటారనమాట అమర్. పాప మీ మమ్మీ పేరేంటి అని అడుగుతారు. అంటే అని చెప్పేలోపు ఇంకా పాపం పాపకి స్పీడ్ బ్రేకర్ వస్తుంది. పాప ఏం కాలేదు కదా అని అమర్ సీట్ బెల్ట్ పెట్టి అలా ఇంకా పాప వైపు చూస్తూ ఉంటారు. పాప నువ్వు ఎక్కడుంటావు, మీరు ఎప్పుడొచ్చారు అని అడుగుతారు. నిన్నే అరకు నుండి వచ్చాం అంకుల్, అది మాత్రమే కాదు రేపు నా బర్త్డే కదా, అందుకే నన్ను మా మమ్మీ బాగా రెడీ చేయాలని నాకు చెప్పింది అని అంటారు. ఏంటి రేపు నీ బర్త్డేనా? Advance happy birthday. And నిన్ను చూస్తుంటే నాకు చాలా దగ్గర మనిషిలా అనిపిస్తున్నావు కాబట్టి నీ బర్త్డేని మా ఇంట్లోనే నేను సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాను. నాకు నా ఆరునే గుర్తొస్తుంది పాపను చూస్తుంటే. నా ఆరు పాప కూడా ఇంతే ఉంటుంది కదా, ఒకవేళ ఉంటే ఇంతే ఉంటుంది. ఆరు పాపని చూడలేకపోయాను, ఈ చేతులతో ఐదేళ్ల నుండి ముట్టుకోలేకపోయాను. కానీ ఈ పాపని దగ్గరుండి తనకి అన్ని కార్యక్రమాలు, బర్త్డేస్ అన్నీ నేనే చేస్తాను. ఎందుకంటే పాపకి పాపం నాన్న కూడా ఎవరో తెలియదు అంటుంది, వాళ్ళ అమ్మ తను అనాథాశ్రమంలో ఉంటాను అంటుంది. అలాంటి పాపకి నేను ఎలా అయినా హెల్ప్ చేయాలి అని రేపు నేనే నీకు దగ్గరుండి కేక్ కట్ చేయిస్తాను, ఓకేనా అని అంటారు. Thank you sir అని చెప్పి అమర్ని హక్ చేసుకుంటుంది పాప. ఇంకా అలా అమర్ తన్ని డ్రాప్ చేసి అక్కడి వెళ్తుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా అమర్ వైపు చూస్తూ అలా ఉండిపోతుందన్నమాట పాపం బాగి. అమర్ అలా ఇంకా పాపను డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. పాప రేపు నేను ఇక్కడికి వస్తాను గుర్తుపెట్టుకో అని అమర్ అలా వెళ్ళిపోతుంటే పాపేమో బాగి దగ్గరికి వచ్చి అమ్మా అమ్మా రేపు ఆ అంకుల్ నాకు బర్త్డే జరిపిస్తాను అన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా బాగి అలా షాక్లో ఉండిపోతుంది.
ఇంకా బాగి వెంటనే పక్కకి వెళ్ళి అలా దాక్కుని చూస్తుంది. అమర్, ఇదేనా మీ అనాథాశ్రమం అని అంటారు. అవును సార్, మీరు కూడా వస్తారా అని అడుగుతారు. లేదమ్మా, నాకు ఒక చిన్న వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు అని చెప్పి అమర్ అయితే పాపని పంపించేస్తాడు. సో అలా ఇంకా పాప నడుచుకుంటూ వస్తే చాలా ఏళ్ళ తర్వాత అమర్ని చూసి పాపం బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే పాపని డీటెయిల్స్ అన్ని కనుక్కుంటుంది. అమ్మా, అంకుల్ వాళ్ళే రేపు నాకు బర్త్డేని చేస్తారంట, అక్కలు అన్నలు నన్ను ఎంత బాగా చూసుకున్నారో తెలుసా అని చెప్తూ ఉంటే పాపం బాగి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. నువ్వు నీ అక్కల్ని అన్నల్ని మీ నాన్నని కలిసావన్నమాట నా బంగారు తల్లి అని పాపం మనసులో అనుకుంటూ, ఆరు అక్క నువ్వే నా కూతురి ప్రతిరూపంలో ఉన్నావు, ఈ కుటుంబాన్ని కలపడానికే ఇదంతా చేశావా, దేవుడు ఆడుతున్న ఈ నాటకం ఏంటో నాకు అర్థం కావటం లేదు అని పాపం అలా బాగి అయితే పాప వైపు చూస్తూ పాపని హక్ చేసుకుని రేపు బర్త్డేకి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అండ్ ఫ్యామిలీ పాప పిల్లలు అందరూ కలిసి అనాథ శరణాలయానికి రీచ్ అయ్యి పాప దగ్గరికి వెళ్తారు. పాప మీ మమ్మీ ఎక్కడా అని అడుగుతుంది అమ్ము. ఇంక వెంటనే మా మమ్మీ అని చుట్టూ చూసేసరికి తను దేవుడికి నమస్కారం చేసుకోవడానికి వెళ్ళింది బాబు అని అంటారు రాజుగారు. ఓ అవునా, అయితే తన్ని మా ఇంటికే రమ్మని చెప్పండి, మేము పాపని తీసుకొని హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి ఇంకా అమర్ అయితే పాపని పిల్లలతో సహా ఇంటికి తీసుకొస్తాడు. మనోహర్ ఇదంతా చూసి ఏంటి ఎవరి పిల్ల అని అలా పాప వైపు చూస్తూ ఉంటే పాప ఒక్కసారిగా మనోహరిని చూసి మనోహరి అని అంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి నన్ను ఇది పేరు పెట్టి పిలుస్తుంది, నేనెవరో దీనికి ఎలా తెలుసు అని మనోహరి షాక్లో ఉండిపోతుంది. ఇంకా వెంటనే అరుంధతి ఫోటో దగ్గరికి వస్తుందన్నమాట పాప అయితే. పాపం అరుంధతి ముందు దీపం ఆరిపోతే ఇంకా దీపాన్ని వెలిగిస్తుంది చిట్టి పాప. ఒక్కసారిగా పిల్లలందరూ చాలా హ్యాపీగా చిట్టి అరుంధతి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అలా అమర్ పాపని ప్రేమగా దగ్గరికి తీసుకొని పాపతో కేక్ కట్ చేయించి హ్యాపీగా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాగి గుడిలో కూర్చొని ఇంకా పాప ఎప్పుడొచ్చిందని తెలిస్తే అప్పుడు ఇంటికి వెళ్దామని అనాథ శరణాలయానికి వెళ్దామని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడా, ఎంతో సంతోషంగా నా కుటుంబం ఉండాలి, కానీ వాళ్ళకి నేను దూరం అయ్యి నా బుజ్జమ్మని దూరం చేసి వాళ్ళకి చాలా బాధ పెట్టాను అని పాపం బాగి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా పక్కకు తిరిగి చూస్తుంది బాగి. చూసేసరికి అక్కడికి పంతులు గారు నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా పంతులు గారిని చూసి షాక్ అవుతుంది బాగి. ఆ పంతులు గారు అని అంటుంది. అమ్మా భాగమతి అని ఏడుస్తూ ఉంటారు పంతులు గారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. పంతులు గారు ఎందుకు ఏడుస్తున్నారు, మీరు నన్ను గుర్తుపట్టారా అని అడుగుతుంది. అయ్యో అమ్మ, నువ్వు నాకు గుర్తుండకపోవడం ఏంటమ్మా, నీపై నీపై నేను చేసిన పనే నాకు పాపంలా శాపంలా తగిలి నా కుటుంబం అని ఏడుస్తూ ఉంటారు పంతులు గారు.
ఏమైందో సరిగ్గా చెప్పండి అని అంటారు. అమ్మ భాగమతి, ఆ రోజు నీ పాప అన్నప్రాసనలో నేను నీకు పాపకి గండం ఉందని చెప్పాను కదమ్మా. నీ పెద్దమ్మాయికి చిన్నమ్మాయి ఇంట్లోనే ఉంటే పెద్దమ్మాయికి గండం అని చెప్పాను కదా, అదంతా అబద్ధమమ్మా, అబద్ధం. ఎందుకంటే ఆ రోజు నాకు మీ ఇంట్లో ఉంటున్న మనోహరినే డబ్బులిచ్చి అలా అబద్ధం చెప్పమని చెప్పింది. నేను ఆ డబ్బులకి ఆశపడి పాపం చేశాను. దేవతలాంటి సీతాదేవి లాంటి పవిత్రమైన నిన్ను ఆ కుటుంబానికి దూరం చేశాను. కాబట్టే ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడమ్మా. డబ్బులు తీసుకున్న తర్వాత ఆ డబ్బులతో మేము పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలనుకుంటే నా కుటుంబాన్నంతా నేను కోల్పోయానమ్మా. అప్పుడు అర్థమైంది ఒక కుటుంబం బాధ, ఒక కుటుంబం విలువ ఎలా ఉంటుందో అప్పుడు నాకు అర్థమైంది. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని ఏడుస్తూ ఉంటారు పంతులు గారు. ఒక్కసారిగా ఇంకా బాగా షాక్లో ఉండిపోతుంది. అంటే మనోహరి ఇలా చేసిందా అని చెప్పి ఇంకా మనోహరిపై కోపంతో రగిలిపోతూ, మీరిప్పటికైనా విషయాన్ని చెప్పారు, నాకు ఇప్పటికీ అర్థమైంది. మనోహరి నీకు ఎలా చుక్కలు చూపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా వెంటనే బాగి సరాసరి అమర్ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంకా అలా పాపకి అమర్ కేక్ తినిపించి హ్యాపీగా పాప వైపు చూస్తూ ఆడుకుంటూ ఉంటే కరెక్ట్గా బాగి అమర్ వాళ్ళ ఇంటి లోపలికి ఎంటర్ అవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే అమర్ పిల్లలు అందరూ మిస్సమ్మా అని చెప్పి ఇంకా అలా పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లలందరూ బాగీని హక్ చేసుకుంటారు. ఇంకా అలా బాగీ అయితే పిల్లల వైపు చూసి ఎంతో ప్రేమగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనోహరి మాత్రం అలా షాక్లో ఉండిపోయి, ఇదేంటి రాదు అనుకున్నది ఇలా వచ్చేసింది అని అలా ఇంకా షాక్లో ఉండిపోతుందన్నమాట. వెంటనే మనోహరి బాగి రావడంతోనే వెనకాల పంతులు గారు కూడా వస్తారు. ఒక్కసారిగా అమరైతే అలా షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా పంతులు గారు వచ్చి, బాబు నన్ను క్షమించండి బాబు, మీ భార్య మీకు దూరం అవడానికి కారణం నేనే బాబు అని ఇంకా జరిగిందంతా మొత్తం మనోహరి డబ్బులిచ్చి బాగిని కావాలనే దూరం చేయించింది అనే అతి పెద్ద నిజాన్ని ఇంకా అలా అమర్కి తెలియచేస్తారనమాట. తనైతే పంతులు గారు ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోయి మనోహరి వైపు చూసి, మనోహరి నువ్వు చేసిన తప్పుకి నాకు నిన్ను చంపేయాలనిపిస్తుంది, కానీ నేను అలా చేయను. ఇక్కడి నుండి వెళ్ళిపో, నా కంటికి కనబడినంత దూరంగా వెళ్ళిపో మనోహరి అని చెప్పేసరికి అలా బాగి లోపలికి ఎంటర్ అవుతుంది. ఇంకా బాగి లోపలికి ఎంటర్ అవ్వగానే మనోహరి ఇంటి నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. పిల్లలందరూ ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.